Telangana E A P set ఫలితాల్లో ఏపీ విద్యార్థులు సత్తా చాటారు. ఇంజనీరింగ్తో పాటు అగ్రికల్చర్, ఫార్మసీలోనూ మొదటి రెండు ర్యాంకులు ఏపీ విద్యార్థులకే దక్కాయి. ఆయా విభాగాల్లో తొలి పది ర్యాంకుల్లో ఐదు మన రాష్ట్ర విద్యార్థులకే దక్కాయి. మెడికల్ విభాగం నీట్లోకి వెళ్లిన తర్వాత తొలిసారి తెలంగాణలో ఈఏపీ సెట్ పేరుతో నిర్వహించిన ఎంసెట్ ఫలితాలు విడుదలయ్యాయి. మొత్తం మూడు లక్షల ముప్పై రెండు వేల రెండు వందల యాభై ఒక్క మంది విద్యార్థులు హాజరయ్యారు. అగ్రికల్చర్, ఫార్మసీలో ఎనభై తొమ్మిది శాతం మంది విద్యార్థులు ఉత్తీర్ణత సాధించారు. ఇంజనీరింగ్ ర్యాంకుల్లో అబ్బాయిలు సత్తా చాటినట్లు తెలంగాణ విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం తెలిపారు.
సో ఇంజనీరింగ్లో టాపర్స్ వచ్చి number one rank Sativada Jyotiraditya, number two వచ్చి Golla Lekha Harsha, third Rishisekhar Shukla, third rank Rishisekhar Shukla, fourth rank వచ్చి భోగాలపల్లి సందేశ్. వీళ్ళంతా కూడా ఫస్ట్ ర్యాంక్ వచ్చి శ్రీకాకుళం పాలకొండ నుండి, పాలకొండ శ్రీకాకుళం నుండి ఫస్ట్ ర్యాంకర్. సెకండ్ ర్యాంక్ వచ్చి కూడా పంచలింగ కర్నూలు ఆంధ్రప్రదేశ్ నుండి, థర్డ్ వచ్చి తిరుమలగిరి సికింద్రాబాద్, ఫోర్త్ భోగాలపల్లి సందేశ్ ఖానామెట్ హైటెక్స్ మాదాపూర్ తెలంగాణ హైదరాబాద్. టాప్ టెన్లో ఒక అమ్మాయి ఉంది, ధనుకొండ శ్రీనిధి విజయనగరం నుండి ఆంధ్రప్రదేశ్ నుండి టెన్త్ ర్యాంక్లో ఉంది. సో టోటల్గా అవుట్ ఆఫ్ టెన్ ర్యాంక్లో tenth rank is the girl and మిగతా వాళ్ళంతా బాయ్స్ ఉన్నారు ఇంజనీరింగ్ స్ట్రీమ్లో. బట్ ఓవరాల్గా పర్సంటేజ్, పాస్ పర్సంటేజ్ చూసినా వాళ్ళు చూస్తే girls are topping in overall క్వాలిఫైలో, but ర్యాంక్స్లో మాత్రం బాయ్స్ ముందున్నారు ఇంజనీరింగ్లో. Now we coming to agriculture and pharmacy, the girl is topping now agriculture ఫార్మసీలో. So girl has topped. So Aluru Pranitha, Madanapalle, Annamayya district, Andhra Pradesh.
వారం రోజుల్లోనే అడ్మిషన్ షెడ్యూల్ విడుదల చేస్తామని బుర్రా వెంకటేశం తెలిపారు. వచ్చే ఏడాది నుంచి ఆన్లైన్ వెరిఫికేషన్ ప్రారంభించేందుకు కృషి చేస్తామన్నారు.
ఈ వారంలోనే అంటే నెక్స్ట్ వీక్లోనే కూర్చొని షెడ్యూల్ ఇస్తాము. అకాడమిక్ షెడ్యూల్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, అడ్మిషన్ షెడ్యూల్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, కౌన్సిలింగ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అంతా కూడా ఇస్తాము. Because notification has come before June second కాబట్టి రిజల్ట్స్ కూడా జూన్ సెకండ్ ముందే మనం ఇచ్చాం కాబట్టి ఆంధ్ర నుండి వచ్చిన క్యాండిడేట్స్ కూడా they are they they can participate in the counselling and they will have some reserved seats వాళ్ళకు ఉంటాయి కాబట్టి దానికి తగ్గట్టుగా వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. So schedule will be given and enough exercise is done to see that event free admission process అయ్యేట్లు చూస్తాం. మీ ఎగ్జామ్ కూడా కూడా ఎక్కడ కూడా ఆ రోజు ప్రత్యేకంగా వర్షం ఎక్కువై ఒక్క రెండు సెంటర్స్లో కొంచెం ఇబ్బంది అయినా but no student was unhappy.
పేరెంట్స్ కొంత బయట ఉండి యాంగ్జైటీ అయినారు, కానీ పిల్లలు ఎవ్వరు కూడా ఎలాంటి కంప్లైంట్ లేకుండా ఈవెంట్ ఫ్రీగా మనం చేసుకున్నాం. ఇది third major result declaration. As you have seen, first ఇంటర్మీడియట్తో మొదలుపెట్టాం, టెన్త్ అయిపోయింది, తర్వాత ఇప్పుడు ఎప్సెట్కి మిగతా చిన్న చిన్న తక్కువ మందే ఉంటారు కాబట్టి so the entire process of examination conduct చేయడం కానీ, అడ్మిషన్ ప్రాసెస్ ఆల్రెడీ దోస్త్కి అడ్మిషన్ ప్రాసెస్ స్టార్ట్ అయింది. తర్వాత ఈ వెబ్సైట్ది కూడా షెడ్యూల్ వచ్చేస్తుంది.